ఇక్కడ కుట్ర చేస్తున్నారు అసలు రాష్ట్ర విభజన జరిగి సుమారు పన్నెండేళ్ళు కావలసింది ఈ పన్నెండేళ్లలో ఒక్క అభివృద్ధి కూడా లేదు రోజు రోజుకి విషయం చెబుతున్నారు కేంద్రంలో కనీసం ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి బకాయి ఉన్నటువంటి రాయితీలను కానీ అలాగే విభజన చట్ట ప్రకారం మనకు రావాల్సినటువంటి వాటి కోసం కానీ ఎవరు కూడా కేంద్రాన్ని ప్రశ్నించేటటువంటి దమ్ము లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల ప్రజలు కులమతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఒక ఆంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఒక త్రాతిపద రావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణ సిద్ధం చేస్తుంది ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణమే మనకి సరణ్యం ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి కావచ్చు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళు ఎవరికి ఆంధ్ర భావజాలం ఉండదు ఎందుకంటే వాళ్ళు ఆంధ్ర వాసన తెలియదు ఈ నేల విలువ తెలియదు ఇక్కడ వాళ్ళు ఎవరో బ్రతుకుతలేదు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ జీవన స్థితి ఇదంతా కూడా పరాయి రాష్ట్రాల్లోని పరాయి దేశాల్లోని వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలని ఇక్కడ రాజకీయాలు మాత్రమే శాసిస్తారు కానీ మన భవిష్యత్తు మన బిడ్డల భవిష్యత్తు మన భావితరాల భవిష్యత్తు కావాలి అనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో నా ఆంధ్ర నా ఆంధ్రప్రదేశ్ అనే భావజాలంతో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రులందరూ కూడా మనం గెలవాలి మన బిడ్డలను గెలిపించాలి అనే ఒక లక్ష్య సాధనతో మనందరూ ఏకం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది లేదు అంటే ఈ రాజకీయ పార్టీలు మత్తులో పడితే ఖచ్చితంగా మన భవిష్యత్తుతో పాటు మన బిడ్డల భవిష్యత్తు మన కళ్ళ పొందే ఆవిరైపోతుంది ఇవన్నీ గమనించండి ఇక్కడ ఏ కుల నాయకుడైనా ఏ మతనాయకుడైనా సరే మన కోసం కానీ మన భవిష్యత్తు కోసం కానీ మన బిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఆలోచించేవాడు కాదు ఇక్కడ కుల కుల జెండాన్ని ఎత్తుకున్నవాడు కానీ అలాగే మతపరమైనటువంటి ఉద్యమాలకి ఆజ్ఞ పోస్తున్నటువంటి వాడు కానీ వాళ్ళ చట్టసభలకు వెళ్ళడానికి ఇక్కడ ప్రజల్ని ఆ వర్గాల ప్రజల్ని ఈ ప్రాంత జనాన్ని అమ్మేస్తూ వాడి యొక్క సుఖం కోసం వాడి యొక్క స్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం ఇక్కడ ఆంధ్ర అనే ఒక భావజలాన్ని రోజు రోజుకి హీనస్థితికి తీసుకెళ్ళిపోతున్నాడు అందుకని ఆనాడు జయాంధ్ర ఉద్యమం ఎంత గొప్పగా జరిగిందంటే ఆంధ్ర చరిత్ర దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ కే కేంద్రాన్ని ఆ రోజు గడగడ గడగడలాడించినటువంటి చరిత్ర జయాంధ్ర ఉద్యమం అలాంటి గొప్ప జయాంధ్ర ఉద్యమం ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడిచింది తెలియటి విశ్వనాథం గారు కాకాని వెంకటరత్నం గారు అలాగే గౌతమ్ లచ్చన గారు ఇలాంటి మహా మహా యోధులు నిస్వార్థమైనటువంటి ఉద్యమాన్ని ఆ రోజు సుమారు నాలుగు వందల యాభై మంది ఆ తుపా ప్రాణాలు అర్పించారు ఎదురుంటారు ఆంధ్ర పౌరుషం లాంటిది ఆంధ్రుల యొక్క సత్తా అటువంటిది ఢిల్లీని ఢిల్లీ బలగాన్ని తరిమి కొట్టారు ఆ రోజు విద్యార్థులు నన్ను కాల్చు నన్ను కాల్చని నా ఆంధ్ర నాకు కావాలి నా ఆంధ్రుల భవిష్యత్తు నాకు డిఫెంటర్ రాజేది నా ఆంధ్ర వెలకట్టలేనటువంటి సంపద కలిగినటువంటి రాష్ట్రం అది అని ఆ రోజు ఉద్యమాన్ని ముందుకు నడిపించారు అలాంటి ఉద్యమాన్ని నీరుగినటువంటి చరిత్ర ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు అని మనం అందరం కూడా జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తిని ఒకసారి మనం జ్ఞప్తిగా తెచ్చుకొని మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి ఇప్పుడున్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా మన బిడ్డల భవిష్యత్తుకి పనికిరాడు మన బిడ్డల భవిష్యత్తు మన భవిష్యత్తును ఎలాగ అమ్మేశాడు మన బిడ్డల భవిష్యత్తు మీద కూడా కుట్ర జరుగుతుంది అందుకని బిడ్డల యోగక్షేమాలు ఆలోచించేటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా జై ఆంధ్ర అనే స్ఫూర్తితో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ మహోన్నత ఉద్యమ కార్యాచరణలో ఈ ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలి ఈ జయాంధ్ర అనే ఒక శ్లోకంతో ప్రతి వ్యక్తి కూడా ఈ మహోన్నత ఉద్యమంలో చారిత్రాత్మక స్థానం దక్కించుకోవడానికి ప్రతి ఆంధ్రుడు కూడా భాగస్వాములు కావాలని ముందు ముందు ఈ కార్యాచరణని చాలా బలమైనటువంటి ఉద్యమ కార్యాచరణగా తీసుకెళ్ళడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తే సెలవు